Awake, stop not till the goal is reached. Vivekananda.
Record అవుతుందా?
What is your goal? If you have any goal, so you can try to reach the goal. How we set the goal? Are you set any goal? If you have honest in the heart, you should be reach your goal. If you have honest, honestly you are hard work, you are working hard, then you reach your goal. If you have honest in the heart, you should be beauty in the mind. You should be beauty in the mind. If you have beauty in the mind, you should reach your goal. But set the goal. Set the goal. Why we are coming college? Why every day we are coming college? Every day you have two choices. One is sleeping with your dreams, and second one is awake, wake up and follow the goals. Running behind the goals. Goal set చేసుకోవాలి ఫస్ట్. అది గవర్నమెంట్ కాలేజ్ కాబట్టి ఏదో బిలో పావర్టీ పేద పిల్లలు మాత్రమే గవర్నమెంట్ కాలేజీకి, గవర్నమెంట్ స్కూల్కి వస్తారు అనే ఒక భావం అందరిలో ఉంది. అది మీలో కూడా ఉంటే దాన్ని తుడిచేయండి. గవర్నమెంట్ పిల్లలైనా, ప్రైవేట్ పిల్లలైనా, పేద పిల్లలైనా, ధనవంతులైనా సరే, ఎవరైనా సరే, all are human beings. We have our own power. Believe in that. We have all power. All power is within you. We can do anything and everything. Everything. Nothing is impossible on the earth. Nothing is, everyone. ఎవరైనా సరే, ఎవరైనా సరే సాధించవచ్చు. 65 ఇయర్స్ తర్వాత సిఎఫ్సి, సిఎఫ్సినా కేఎఫ్సి హోటల్ని స్టార్ట్ చేసి ప్రపంచవ్యాప్తంగా హోటల్స్ని ఎస్టాబ్లిష్ చేశారు. 65 ఇయర్స్ ఏజ్ కూడా appropriate. We shall overcome. We shall overcome some day. We shall overcome. Martin Luther King చెప్తారు, we shall overcome. ఏదైనా సరే సాధించవచ్చు. All power is within you. Oh deep in my heart, we shall believe. We shall believe. నమ్మాలి, మనం నమ్మాల. మనం పేదరికం నుంచి వచ్చాము, పల్లెటూరు నుంచి వచ్చాము, చదువులేని తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చాము. మనం ఎలా చదువుకుంటాము, మనం ఎలా పెద్దవాళ్ళం అవుతాము, ఎలా సక్సెస్ అవుతాము, మనం చదువు రాదు, మనం చదువులో వెనకబడి ఉన్నాము. It's not criteria, not at all criteria.
Do your work honest every day, every minute. Time is most precious than diamond or gold. Time is more precious. Don't waste time on your mobiles. Don't waste time. Use your mobiles for the knowledge. They have so much ocean of knowledge is there in the cell phones. But we use the second coin of the cell phone, second side of the cell phone. Misuse చేస్తాం, మిస్యూజ్. దాన్నే యూజ్ చేసుకుంటే, సెల్ ఫోన్ ఉపయోగించి, యూట్యూబ్ ఉపయోగించి కలెక్టర్స్ అయ్యారు, డాక్టర్స్ అయ్యారు, గొప్ప గొప్ప వాళ్ళు అయ్యారు. అదే యూట్యూబ్ ఉపయోగించి లక్షల రూపాయలు ఎర్న్ చేసేవాళ్ళు ఉన్నారు, కోట్ల రూపాయలు ఎర్న్ చేసేవాళ్ళు ఉన్నారు. మంచి పనికి ఉపయోగించాలి సాధనాన్ని. సాధనమున పనులు సమకూరు ధరలో. Try and try and try and try until you succeed. Success అయ్యేంత వరకు మీకు నిద్ర పట్టకూడదు, నిద్ర పట్టకూడదు. మీ తల్లిదండ్రులు ఏ విధమైన పరిస్థితుల్లో మిమ్మల్ని కాలేజీలకు పంపిస్తున్నారో ఒక్కసారి రోజు ఉదయం నిద్ర లేచేటప్పుడు గుర్తు చేసుకోండి, నిద్ర పోయేటప్పుడు గుర్తు చేసుకోండి. అది మీ సక్సెస్కి, మీ వర్క్కి, మీ హార్డ్ వర్క్కి, మీ సక్సెస్కి దారితీస్తుంది. If you have honest in the heart, you should be beauty in the mind. If you have beauty in the mind, you should harmony in the family. If you have harmony in the family, you should orderliness in the country. If you have orderliness in the country, you should peace on the earth. ప్రపంచ శాంతికి మనిషి యొక్క ఆలోచన, మనిషి యొక్క హృదయం, మనిషి యొక్క మంచితనం, ఈ ఒక్కటే హార్ట్. మన హృదయాన్ని ఎప్పుడు కూడా చెక్ చేసుకుంటాం. If you honest in the heart, you should be success in your life. నువ్వు హానెస్ట్గా ఉంటే, 12th fail అయిన ఒక సినిమా, హిందీ సినిమా ఉంది, అది రియల్ సక్సెస్ స్టోరీ. వాడు చిన్నప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్ వస్తే వాళ్ళ ఊరికి, హానెస్ట్లీ ఆఫీసర్, సార్ మీలాంటి ఆఫీసర్ లాగా ఉండాలంటే నేనేం చేయాలంటాడు. జస్ట్ హానెస్ట్గా ఉండు చాలు. అది until the success IPS officer అవుతాడు. ఆ ఒక్క మంత్రం, సక్సెస్ మంత్రం, హానెస్ట్, సెల్ఫ్ హానెస్ట్. ఎవరో చెప్పడం కాదు, ఎవరో చెప్పడం కాదు, మనం సెల్ఫ్ హానెస్ట్. మనం ఏం చేస్తున్నాం, చెక్ our self, check చేసుకోవాలి. నేను మంచి చేస్తున్నానా, చెడు చేస్తున్నానా? చెడు చేస్తే నీకే చెడు చేసుకుంటున్నావు, మంచి చేస్తే మొత్తం సమాజానికి అంతా మంచి అవుతుంది.
నీకు చెడు చేసుకునే ఆ ఆలోచన ఏదైతే ఉందో, పని ఏదైతే ఉందో, check and delete it. Check and delete. Delete చేస్తే అప్పుడు మంచి పనులు అనేవి మనకి పెరుగుతూ ఉంటాయి. ఆ నంబర్ పెరిగే కొద్దీ, మంచితనం పెరిగే కొద్దీ సక్సెస్ మన దరికి చేరుతుంది. Success, success for your parents, success first, first happy. మిమ్మల్ని చూసి, మీ సక్సెస్ని చూసి ఆనందించేవాళ్ళు మీ పేరెంట్స్, ఆ తర్వాత మీరు, మీ family, next society. First think yourself, think yourself for the success, for the life. If you want bright future, work today, today onwards. You work hard. If you work hard, definitely you got success. అది నమ్మాలి మనం. మనం చేస్తే మనం సక్సెస్ అవుతాం. మనం చేయాలంటే మనల్ని నమ్మాలి, మనల్ని మనం నమ్మాలి. మనల్ని మనం నమ్మితే ఆటోమేటిక్గా we work hard. If you do work hard, definitely you success. అది దానికి పేదరికం కాదు, పెద్దరికం కాదు, ధనం కాదు, ఇది ఏది కాదు, ఏది కాదు. ఒక్క నమ్మకం, మన మీద మనకు నమ్మకం ఉంటే మనం డెఫినెట్గా సక్సెస్ అవుతాం. ఆ పేదరికం నుంచి వచ్చాము, ప్రైవేట్ కాలేజీలో చదువుతున్నాము అనే ఫీలింగ్ని తీసేయండి. Use library, use your great sir, Yadaiah sir, great writer and lyricist. So believe yourself. ఆ తర్వాత సక్సెస్ అనేది దాని అంతట అదే వెతుక్కుంటూ వస్తుంది. Thank you.
మర్చిపోయాను. శోభ.